సోషల్ మీడియాలో అతి చేసే యూట్యూబర్లను తెలంగాణ పోలీస్ శాఖ తీవ్రంగా హెచ్చరించింది. వ్యూస్ కోసం ఇష్టం వచ్చినట్లుగా రీల్స్ చేస్తూ ప్రజలను ఇబ్బందులకు గురిచేస్తే జైల్లో ఊచలు లెక్క పెట్టాల్సి ఉంటుందని వార్నింగ్ ఇచ్చింది. కొంతమంది యూట్యూబర్లు వారి ఛానల్ వ్యూస్ కోసం రోడ్లపై ఇష్టరీతిలో వ్యవహరిస్తున్నారని, ఇకపై అలాంటివి చేస్తే ఊరుకునేది లేదని, ఎంతటి వాళ్ళైనా కేసులు నమోదు చేస్తామని పోలీసులు వెల్లడించారు. ఓ యూట్యూబర్ కూకట్పల్లిలో రోడ్డుపై నోట్లు విసురుతూ రీల్ చేయడం దిశ న్యూస్ వెలుగులోకి తీసుకొచ్చింది. దీనిపై సీరియస్ అయిన పోలీసులు ఆ వ్యక్తిని అరెస్ట్ చేసి కేసు నమోదు చేశారు. అంతకుముందు ముందు రోజు బుర్కా వేసుకున్న వ్యక్తి నడి రోడ్డు మీద బైక్ పై స్టంట్స్ చేయగా పోలీసులు అతన్ని, అతనికి సహకరిస్తున్న వారిని అరెస్ట్ చేశారు. ఇలాంటి ఘటనలు తరచుగా జరుగుతుండడం, ప్రజలు ఇబ్బందులు ఎదుర్కోవడం, పోలీసులు కేసు నమోదు చేయడం వంటివి ఎక్కడో ఓ చోట ప్రతినిత్యం జరుగుతూ ఉండడం పోలీస్ శాఖ వారికి తలనొప్పిగా మారింది. ఈ క్రమంలో ఇకపై ప్రజలకు ఇబ్బందులు కలిగిస్తే, స్టంట్స్ చేస్తూ రీల్స్ చేస్తే, పబ్లిక్ లో న్యూసెన్స్ క్రియేట్ చేస్తే తీవ్ర చర్యలు తీసుకుంటామని పోలీసులు వార్నింగ్ ఇచ్చారు. Hyderabad city police training college తరహాలో రాచకొండ కమిషనరేట్ పరిధిలో కూడా ఒక అత్యాధునిక ట్రైనింగ్ కళాశాల ఏర్పాటు చేయడం కోసం అనువైన ప్రదేశం కోసం ఇబ్రహీంపట్నం పరిధిలోని నాగన్పల్లి గ్రామంలో స్థలాన్ని కమిషనర్ సుధీర్ బాబు పరిశీలించారు. కళాశాల ఏర్పాటుకు ఈ ప్రదేశం అనుకూలంగా ఉంటుందని, అందుకు అవసరమైన చర్యలు మొదలు పెట్టాలని అధికారులకు ఆదేశించారు. నేర నియంత్రణకు కఠిన చర్యలు తీసుకోవాలని సూచించారు. గంజాయి సరఫరా వినియోగాన్ని అరికట్టాలని ఆదేశించారు. వాహనాల పత్రాల చెకింగ్ క్రమం తప్పకుండా నిర్వహించాలని, తద్వారా ఇతర అనుబంధ నేరాలను అరికట్టడం సాధ్యమవుతుందని సుధీర్ బాబు తెలిపారు. మేడ్చల్ జోన్లోని పలు పోలీస్ స్టేషన్స్ పరిధిలో చోరీకి గురైన 130 సెల్ ఫోన్లను బాధితులకు అప్పగించినట్టుగా డీసీపీ కోటిరెడ్డి తెలిపారు. పోర్టల్ సహాయంతో సెల్ ఫోన్లను ట్రేస్ చేసినట్లుగా పోలీసులు తెలిపారు. 130 సెల్ ఫోన్లను బాధితులకు అందించారు పోలీసులు. వివిధ కారణాల చేత సెల్ ఫోన్ను పోగొట్టుకున్న వారు స్థానిక పోలీస్ స్టేషన్స్ లో రిజిస్టర్ చేయించుకోవడం వల్ల తిరిగి వారి ఫోన్లను పొందేందుకు అవకాశం ఉంటుందని తెలిపారు. నిమ్స్ ఆసుపత్రి ఆవరణలో సేఫ్ వాటర్ నెట్వర్క్ ఇండియా అనే స్వచ్ఛంద సంస్థ నిమ్స్ ఆసుపత్రి ఆధ్వర్యంలో 2 ఉచిత ఏటీఎం వాటర్ మిషన్లను డైరెక్టర్ బీరప్ప ప్రారంభించారు. ఆసుపత్రి ఆవరణలో అంతర్జాతీయ ప్రమాణాలతో కూడిన ఉచిత వాటర్ ఏటీఎం వల్ల రోగులకు, రోగి సహాయకులకు ఎంతగానో ఉపయోగపడుతుందన్నారు. 24 గంటలు శుద్ధి చేసిన నీరు అందుబాటులో ఉంటుందని తెలిపారు. సేఫ్ వాటర్ సంస్థ జీరో వేస్టేజ్ టెక్నాలజీ, నీటి శుద్ధత ప్రమాణాలు పాటించడం అభినందనీయమన్నారు. గత 15 సంవత్సరాలుగా తెలంగాణ రాష్ట్రంలో అనేక జిల్లాల్లో 350 పైచిలుకు వాటర్ ఏటీఎంలను ఏర్పాటు చేయడం జరిగిందని అన్నారు.
సికింద్రాబాద్ కంటోన్మెంట్లో ఎమ్మెల్యే శ్రీ గణేష్ పర్యటించారు. ఇటీవల భారీ వర్షాలు ముంపునకు గురైన పలు కాలనీలో ఎమ్మెల్యే పర్యటించారు. వరద నీరు ప్రభావం తీవ్ర ఇబ్బందులకు గురవుతున్నట్లుగా స్థానిక ప్రజలు ఎమ్మెల్యే శ్రీ గణేష్ కు విన్నవించారు. సమస్యను అధికారుల దృష్టికి తీసుకెళ్లి వరద నీటి సమస్యలను పూర్తి స్థాయిలో పరిష్కరిస్తామని ఎమ్మెల్యే శ్రీ గణేష్ హామీ ఇచ్చారు. హైదరాబాద్ మహేశ్వరంలోని స్పెషల్ ఆపరేషన్ టీం సిబ్బంది యాచారం పోలీసులతో కలిసి సమన్వయంతో ఆపరేషన్ చేపట్టారు. తనిఖీల్లో భాగంగా 60 కిలోల గంజాయిని స్వాధీనం చేసుకున్నట్లుగా ఇబ్రహీంపట్నం ఏసీబీ రాజు తెలిపారు. ఈ కేసులో మొత్తం 6 నిందితులు ఉండగా ఇద్దరిని అరెస్ట్ చేసి రిమాండ్కు తరలిస్తున్నట్లుగా తెలిపారు. నిందితుల వద్ద నుంచి 2 సెల్ ఫోన్లు, ఒక కారును స్వాధీనం చేసుకున్నారు.